మీరు నేనుండగానే మరొక స్త్రీని వివాహం చేసుకున్నారా? మీలాంటి రాక్షసుడికి మరణదండన విధించి తీరాలి. నేను మిమ్మల్ని సంహరిస్తాను.
లేదు, వద్దు.
హర హర మహాదేవా!
ఏం ఆలోచిస్తున్నారు గురువుగారు?
వరుణమాల, నేను చెప్పేది విను. నేనేమీ చెయ్యలేదు.
మీరు నా విషయంలో ఘోరమైన అన్యాయం చేశారు.
గురుగారు గురుగారు, మేము గురుమాతని ఇంత కోపంలో ఇంత ఆవేశంలో ఈ రోజు వరకు అసలు ఎప్పుడు చూడలేదు. ఈ రోజు మీ సంహారం జరిగే తీరుతుంది గురువుగారు.
మీరు రెండో వివాహం చేసుకుంటున్నారని కనీసం నాకు చెప్పనే లేదు. మీరు మీ రెండవ వివాహంలో నన్ను ఎందుకు చేర్చుకోలేదు స్వామి? ఒక్కసారి, కేవలం ఒక్కసారి మీరు చెప్పి చూడాల్సింది. నేను స్వయంగా నా చేతులతో మీ వివాహానికి అన్ని ఏర్పాట్లు చేసేదాన్ని.
నువ్వు అసలు నువ్వేం మాట్లాడుతున్నావు వరుణమాల?
నన్ను ఆశీర్వదించండి అక్క.
అక్క
అక్కా, స్వామి, మీరు మీ లీలలతో నాకు చెల్లెల్ని కూడా ఇచ్చారా? నేను ధన్యురాలినయ్యాను, ధన్యురాలినయ్యాను. నేను ఒక్క క్షణంలో వచ్చేస్తాను.
ఇలారా.
ఏంటి గురుగారు?
ధనిమణి, వరుణమాలకి చాలా గట్టి దెబ్బ తగిలిందనిపిస్తోంది.
లేదు లేదు గురుగారు, మీరు భ్రమపడకండి. గురుమాత సాధారణ రూపం ఇదే.
ఒకవేళ నేను రెండో వివాహం చేసుకున్నా తనకేమీ అభ్యంతరం లేదని తెలిస్తే నేను రెండేమిటి, కనీసం ఓ మూడు, నాలుగు, ఐదో, ఆరో, ఏడో, ఎనిమిది చేసుకునేవాడిని. కానీ నాకు నచ్చిన స్త్రీని.
గురువుగారు, అయినా మిమ్మల్ని ఇప్పుడు ఎవరు ఆపారు? మీరు కోరుకుంటే
సౌదామిని దేవి గారిని పిలిపించండి.
అయ్యో అక్క, మీరెంత కష్టపడుతున్నారు, నాకివ్వండి.
రండి రండి, లోపలికి ప్రవేశించండి. ఇప్పుడు ఈ పారాణిలో కాలు పెట్టి ఇంటి లోపలికి ప్రవేశించండి.
ఇవి లక్ష్మీదేవి పాదాలు కాదు, రాక్షసి పాదాలు.
స్వామి, మీ చెయ్యి ఇలా ఇవ్వండి.
ఎందుకు?
ఇవ్వమంటుంటే ఈ రోజు నుంచి ఈ ఇంటిని, అలాగే మా స్వామిని కూడా చూసుకునే బాధ్యత నీది. ఇవి తీసుకో. ఈ రోజుతో నా గృహస్థ జీవితం అంతమైపోయింది. ఇక కేవలం నేను భగవంతుడి రూపమైన నా స్వామి యొక్క ఆరాధనలో లీనమవుతాను. ఓం తాతాచార్య నమః.
అయ్యో, వరుణమాల బుద్ధి భ్రష్టు పట్టిపోయింది. బ్రతికున్న మనిషి చిత్రానికి పూలదండ వేస్తోంది.
ఓం తాతాచార్య నమః.
గురుగారు, ఈ లెక్క ప్రకారం మీరు ఎక్కువ రోజులు జీవించి ఉండలేరనిపిస్తుంది.
ఇప్పుడు శోభనానికి ఏర్పాట్లు చేద్దామా?
కాళ్ళరాత్రిక.
ఇవ్వండి. అయ్యో, చాలా రాత్రైపోయింది, నువ్విక్కడేం చేస్తున్నావు? అత్తయ్య, ముందు నేను మీ కాళ్ళుతుతాను, తర్వాత వెళ్ళి విశ్రాంతి తీసుకుంటాను. పది నెలలైపోయింది, గర్భావస్థ నుండి బయటికొచ్చావు. ఏమైనా ఆలోచించావా? ఆహా అత్తయ్య, ఆలోచించారు కదా. బాబు కోసం నేను పాలు వేడి చేశాను, ఇప్పుడే వెళ్ళి తాగిస్తాను. బాబు గురించి కాదు, నేను ప్రభాకర్ గురించి మాట్లాడుతున్నాను. ప్రభాకర్ ఎవరు? భాస్కర్కి స్నేహితుడు. భాస్కర్కి తమ్ముడా? తనెక్కడి నుంచి వచ్చాడు? శారదా, నువ్వు అసలు ఇంకెప్పటికీ మారవు. భాస్కర్ ఒంటరిగానే పెరుగుతాడా ఏంటి? ఇద్దరూ అన్నదమ్ములు కలిసి పెరిగితే అప్పుడు ఎంత బాగుంటుంది. ఏంటత్తయ్య మీరు కూడా. వెళ్ళు వెళ్ళు, లేకపోతే రామ నిద్రపోతాడు. వద్దు అత్తయ్య.
అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? లోపలికి బయటకి, బయటకి లోపలికి, లోపల ఏం జరుగుతోంది అసలు?
చూడు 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 మణి, మన గురువుగారు ఎంత కుతూహలంగా ఉన్నారు, మనసులో సిగ్గుపడిపోతున్నారు.
అయ్యో సిగ్గెందుకు పడరు, ఈరోజు మొదటి రాత్రి కదా గురువు గారికి.
ఏం గురువుగారు ఏమైంది, పూర్తిగా సిద్ధంగా ఉన్నారు కదా?
అల్లుడు గారు, మీకు ఏ పూలంటే ఇష్టం? తెలుపా లేక ఎరుపా?
రెండు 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 ఇష్టమే. నేను వెళ్ళలేను, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి. ధనిమణి, నన్ను రక్షించండి రా.
అల్లుడు గారు, మీకు ఏ సువాసన అంటే ఇష్టం?
మణి, సువాసనలు ఇష్టం లేదనిపిస్తోంది.
మళ్ళీ వచ్చారు
అల్లుడు గారు, మీకు ఏది నచ్చింది?
మా గురువు గారు అంటున్నారు.
ఆయనకి రెండు నచ్చేసాయంట.
అరే, ఈ తండ్రి కూతుళ్ళు ఇద్దరు నన్ను లోపల చంపేస్తారా, నన్ను కాపాడండి రా. ఒరేయ్, మీరిద్దరు నా పిల్లలు అంటూ నా ఆస్తిపాస్తులు మొత్తం మొత్తం మీకు రాసిస్తాను రా. మీ ఇద్దరికి పనిచేస్తాను రా. నన్ను కాపాడండి రా, నన్ను కాపాడండి రా.
ఆస్తిపాస్తులా
మనకి వచ్చేస్తాయి.
లేదు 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 గురుగారు, మీరు మమ్మల్ని ఇలా ఎన్నోసార్లు ఆశ పెట్టారు. ఇక మేము కూడా అత్యాశతో ఇరుక్కుపోయాం. ఈసారి ఇరుక్కుపోము గురువు గారు. వచ్చేసారు, ఆయన వచ్చేసారు.
మేము మొత్తం గదిని చక్కగా అలంకరించాము. మీరు లోపలికి వెళ్ళండి చాలు. మీ పెళ్లి కూతురు మీకోసం ఎదురు చూస్తోంది.
ఇది శుభశకునం కాదు.
అయ్యో, సంకోచించకుండా మీరు లోపలికి వెళ్ళిపోండి గురువు గారు, వెళ్ళండి.
అవును గురువుగారు, ఇటువంటి అద్భుత అవకాశం మళ్ళీ దొరకదు.
వద్దు,
అయ్యో గురువుగారు ఆగండి ఆగండి ఆగండి.
నాకు నాకు చావాలని లేదు.
పద పద లోపలికి తీసుకెళ్ళు, పద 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 లోపలికి తీసుకు. ఒకటి రెండు.
ఏం కావాలి నాన్న నీకు? ఇది కావాలా?
ఇది కావాలా?
నువ్వు ఇటువైపు నుంచి ఎందుకు, అటువైపు నుంచి రావచ్చుగా.
ముద్దు, చిన్నపిల్లల కన్నా అమాయకమా?
ఏమిటి, నేను చిన్నపిల్లోళ్ళలాగా అమాయకుణ్ణా?
ఎంత ముద్దుగా ఉన్నావు. నేను భాస్కర్తో మాట్లాడుతున్నాను.
తను మాట్లాడడం భాస్కర్తో మాట్లాడుతుంది కానీ కానీ ఆ మాటలు గురిపెట్టింది నాకే. ఓహో,
శారద, పాలు తాగాలి, పాలతో స్నానం చేయకూడదు, నోటిలో పోయాలి కదా. నీ దృష్టి ఎక్కడుంది? నాన్న, మీరు అమ్మని నా బొమ్మతో ఎందుకు కొడుతున్నారు? ఇది చాలా తప్పు. అయ్యో శారద, నాన్నని ఎందుకు కొడుతున్నావు? నాన్న తప్పకుండా ఏదో గడబిడ చేసినట్టుగా కనిపిస్తుంది.
మీకు తగలలేదు కదా?
లేదులే, లేదు, దెబ్బ తిన్నగా మనసుకి తగిలింది.
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? గొడవ పడుతున్నారు కానీ నవ్వుతూనే ఉన్నారు.
మీరేం చేస్తున్నారు? భాస్కర్ని నిద్రపోనివ్వండి.
వీళ్ళు నన్ను ఎందుకు నిద్రపుచ్చాలనుకుంటున్నారు? నేను అస్సలు నిద్రపోను.
నువ్వేం చేస్తున్నావు?
సిగ్గుపడుతున్నాను స్వామి.
నన్ను భయపెడుతున్నావేమోనని నాకు అనిపించింది. ఏంటి?
లేవండి స్వామి, మీరు ఇలా నా కాళ్ళ దగ్గర ఉండడం అస్సలు బాగోలేదు.
ఎందుకు? శివ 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 శివ, ఏం చేయబోతుందో తెలియడం లేదు. నేను నేను మంచం మీద కూర్చోలేను.
అయితే ఏంటి, మీరు నిలబడే ఆ పాలు తాగుతారా?
ఇన్ని పాలు తాగాల నేను?
ఆ పాలు తాగటం వల్ల మొదటి రాత్రి అనుభవం నమ్మదగిందిగా ఉంటుంది. అలానే మా ఊళ్ళో నమ్ముతారు.
తాగకపోయినా కూడా నమ్మదగినదిగానే ఉంటుంది. అది జీవితాంతం నన్ను భయపెడుతూనే ఉంటుంది.
తీసుకోండి, పాలు తాగండి.
వద్దు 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 వద్దు.
మీరు తాగే తీరాలు తాగండి. మీరు తాగలేదంటే మా దేవత ఆగ్రహిస్తుంది.
తాగానంటే తిన్నగా దేవత దగ్గరికే వెళ్ళిపోతాను.
తీసుకోండి, తాగండి, తాగండి.
వద్దు వద్దు. ఇంకా నన్ను వెళ్ళనివ్వు.
ఇంకా ఒక పనుంది.
ఇప్పుడు ఇంకా ఏం మిగిలిందని?
ఇప్పుడు మీరు మీ చేతులతో నా మెత్త మెత్తని చేతులు వత్తాలి. ఇంకా తర్వాత నేను నా మెత్తటి చేతులతో మీ చేతులు ఒత్తుతాను.
మంచి అవకాశం. ఈమెకి చేతులు ఒత్తితే ఆ తర్వాత దారుణమైపోతుంది. ఈమెకి స్పృహ తప్పిపోతుంది. నేను బతికిపోతాను. ఆ ఇది నాకు అంగీకారమే. ఇవ్వు, నీ చేతులు ఇలా ఇవ్వు.
ధని, ఈ ముసలోడు ఇలాంటి శబ్దాలు చేస్తున్నాడేంటి?
అయ్యో మణి, దాన్ని వదిలేసి ఉదయం చూసుకుందాం. అలాగే గురువు గారి ప్రాణాలతో ఉంటే ఆ శబ్దాలు ఎలా వచ్చాయనేది కూడా మనం వారిని కనుక్కుందాం.
అదే మంచిది ధని, అదే మంచిది.
పద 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 పద.
పద పద పద.
మీ శక్తి ఇంతేనా స్వామి? ఇంకొంచెం శక్తి ఉపయోగించండి.
ఇంతకన్నా ఎక్కువ శక్తి ఉపయోగించలేను.
సరే, ఏం పర్లేదు. ఇప్పుడు నేను మీ చేతుల్లో నొక్కుతాను.
వద్దు వద్దు
ఆ నేను నొక్కి తీరుతాను.
వద్దు వద్దు.
ఎందుకలా చూస్తున్నారు? నాకు సిగ్గుగా అనిపిస్తుంది.
అయితే అనిపించని, నేను నా భార్యనే కదా ఇలా చూస్తుంది.
ఏంటి మీరు చేస్తున్న పని? భాస్కర్ నిద్రలేస్తాడు.
తను ఎదురు చూస్తున్నాడు.
ఎవరు?
భాస్కర్ వాళ్ళ తమ్ముడు. భాస్కర్ తలుపెందుకు కొడుతున్నాడు?
ఈ శబ్దం ఇక్కడి నుంచి కాదు, అక్కడి నుంచి వస్తుంది.
అబ్బా ఆగు, నేను చూసొస్తాను. ఈ సమయంలో ఎవరై ఉంటారో.
రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారు,
తలుపు తీయండి. దయచేసి తలుపు తీయండి.
ఏమిటి ఈ సమయంలో ఎవరైనా ఇలా ఇంటికొచ్చి తలుపులు కొడతారా?
ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు, మమ్మల్ని క్షమించండి, మిమ్మల్ని ఇంత రాత్రి పూట శ్రమ పెడుతున్నాం. కానీ మా గురువు గారు అక్కడ,
వారికి ఏమైంది?
ఆయనకి చాలా పెద్ద సమస్య వచ్చింది.
మీకు పెద్ద నమస్కారం. సమస్య వారి ఇంటి పేరే కదా.
అయ్యో ఆగండి, వెళ్ళిపోకండి పండితులు గారు, తలుపు తీయండి, తలుపు తీయండి పండితులు గారు, తలుపు తీయండి పండితులు గారు.
తలుపు తీయండి, తలుపు తీయండి పండితుల వారు,
ఎవరు తలుపులు అంతలా కొడుతున్నారు? ఆ భాస్కర్, భాస్కర్ నిద్రలేస్తాడు. లేపండి, మిమ్మల్ని లేపండి, వెళ్ళి తలుపు తీయండి.
ఏమిటి? అయ్యో, ఇంతకీ నువ్వు ఎందుకు అరుస్తున్నావు? భాస్కర్ నిద్రలేస్తాడు.
అయితే మీరెందుకు అరుస్తున్నారు? వెళ్ళి తలుపు తీయొచ్చు కదా.
సరే, నేను తలుపు తెరుస్తాను, నువ్వు ఒంటరిగా ద్రాక్ష పళ్ళు తిను.
రామకృష్ణ పండితులు గారు, తలుపు తీయండి.
దయచేసి తలుపు తెరవండి రామకృష్ణ పండితుల వారు.
రామకృష్ణ పండితులు గారు, మీరే మా గురువు గారికి సహాయం చేయగలరు.
మీరు మాతో పాటు వెంటనే రావాలి, ఇప్పుడు ఈ క్షణమే. మా గురువు గారు కనిపించడం లేదు.
వారికి చాలా పెద్ద చాలా పెద్ద ప్రమాదం ముంచుకొచ్చింది.